కాకినాడ జిల్లా చిత్రాడలో janasena ఆవిర్భావ సభకు సర్వం సిద్ధమైంది. జయకేతనం పేరుతో సభను ఏర్పాటు చేశారు janasena నేతలు. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న తొలి ఆవిర్భావ సభ. దీంతో సభకు లక్షలాదిగా కార్యకర్తలు, అభిమానులు తరలివస్తారని, వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా భోజనాలు, మజ్జిగ, మంచినీరు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు janasena నేతలు. సుమారు రెండు వేల మంది పోలీసులు, పదిహేను మంది డీఎస్పీలతో బందోబస్తు ఏర్పాటు చేశామంటున్న ఎమ్మెల్సీ హరిప్రసాద్తో మా కాకినాడ ప్రతినిధి Rajesh face to face.
Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో జరుగుతున్న పన్నెండవ ఆవిర్భావ సభకి ఇప్పటికే లక్షలాది మంది ఒక పక్క జన సైనికులు, janasena నాయకులు, వీర మహిళలు చేరుకున్న పరిస్థితి కనబడింది. అయితే కాకినాడలో ఏవైతే ఏర్పాటు చేసిన ఆవిర్భావ సభకి పండగ వాతావరణంలో ఇప్పటికే janasena నాయకులు పూర్తి ఏర్పాట్లు చేసిన పరిస్థితి. ప్రస్తుతం మన వద్ద ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు చూసాం ఈ పన్నెండవ ఆవిర్భావ సభకి ఇప్పటికే పూర్తి ఏర్పాట్లు చేశారు. అసలు ఏర్పాట్లు ఏ రకంగా చేశారు?
ప్రతి జన సైనికుడు, నాయకుడు, వీరమహిళ ఈ వేడుకకు వచ్చి ఆనందంగా ఈ సభను తిలకించి క్షేమంగా ఇంటికి వెళ్ళే విధంగా ఏర్పాట్లన్నీ చేశాము. సమ్మర్ను దృష్టిలో పెట్టుకుని కూడా ఏర్పాట్లన్నీ చేశాము. మజ్జిగ, వాటర్, పుచ్చకాయములు, వీటి డీహైడ్రేట్ అవ్వకుండా ఓఆర్ఎస్ ఓఆర్ఎస్ ఇటువంటి ఏర్పాట్లన్నీ చేశాము. అదేవిధంగా వచ్చిన వాళ్ళు తిరిగి వెళ్ళేటప్పుడు జనరల్గా సభకు వచ్చినప్పుడే ఆహారం, భోజనం అటువంటివి అందించడం జరుగుద్ది. ఈసారి ఏం చేసామంటే రిటర్న్ సభ అయిపోయి వెళ్ళిపోయే వాళ్ళకు కూడా భోజన ఏర్పాట్లు చేశాము. అటు రాజమండ్రి నుంచి హైవే ద్వారా వచ్చేవాళ్ళు, ఇటు విశాఖపట్నం నుంచి వచ్చేవాళ్ళు, అలాగే కోనసీమ, కృష్ణా జిల్లా నుంచి ఈ ఈ వైపు నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా నాలుగు సెంటర్లో ఈ ఆహార కేంద్రాలను పెట్టి దాదాపు ఒక అరవై వేల భోజనం ప్యాకెట్లు వాళ్ళందరికీ అందజేయడం జరుగుతుంది. ఏర్పాట్లన్నీ ఎక్కడ ఇబ్బంది కలగకుండా వచ్చిన వాళ్ళందరూ సంతోషంగా చూసి వెళ్ళే విధంగా ఏర్పాట్లన్నీ గత పది రోజులుగా ముమ్మరంగా జరుగుతున్నాయి. ఆల్మోస్ట్ చివరి దశలో ఈ పూట ఉన్నాయి.
సార్ మనం చూస్తూ ఉంటాం, అంటే పవన్ కళ్యాణ్ గారి సభ అనిలోకి యువతే కాదు, వీర మహిళ కాదు, లక్షలాది మంది వచ్చేస్తున్నారు జనం. అంటే వీరంతా కూడా అభిమానంతోనే లేకపోతే వారు పవన్ కళ్యాణ్ ప్రేమతో వస్తున్నారు. అయితే ఈ వచ్చే జనసైనికులు కానీ జనసైనికులు కానీ ఈ తూర్పు దిశగా పిఠాపురం నియోజకవర్గంలో పెట్టడం జరిగింది. దీనికి కారణం ఏంటి
పిఠాపురం అంటే ఇది మొన్న గత అసెంబ్లీ ఎన్నికల విజయం తర్వాత జరుగుతున్న సభ ఇది. ముఖ్యంగా పిఠాపురం వాసులు పవన్ కళ్యాణ్ గారిని హక్కును చేర్చుకొని అఖండ విజయం చేకూర్చారు. సో అందుకు కృతజ్ఞతగా ఈసారి ఆవిర్భావ సభను ఇక్కడ జరపాలని పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించారు. అదే ముఖ్య ఉద్దేశం.
సార్? వచ్చే లక్షలాది మంది యువతకి ఇక్కడ సభా ప్రాంగణం అయిపోయాక వారు వెళ్ళేటప్పటికి మీరు ఇచ్చే సూచన ఏంటి?
వచ్చిన వాళ్ళందరూ క్షేమంగా ఎవరికి వాళ్ళు కేర్ తీసుకొని, పోలీసులు కూడా ఎప్పుడు లేని విధంగా దాదాపు రెండు వేల మూడు మూడు వందల మంది పోలీసులు మెన్ డిప్లాయ్ అవుతున్నారు. అదేవిధంగా మా వాలంటీర్లు కూడా దాదాపు వెయ్యి మంది ఉన్నారు. అందరినీ క్షేమంగా పంపించే విధంగా ఏర్పాట్లు అయితే ఉంటాయి.
చూసాం ఏవైతే ఈ సభా ప్రాంగణం దగ్గర అంటే ఎటువంటి అసౌకర్యం కలగకుండా రెండు వేల మూడు వందల మంది పోలీసు బలగం, అలాగే వెయ్యి మందిని janasena వాలంటీర్లు కూడా పూర్తి ఏర్పాటు చేశాము. ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఎవరికి వచ్చిన వారికి భోజన సదుపాయాలు, అలాగే డిహైడ్రేషన్ అవ్వకుండా మంచినీరు, పుచ్చకాయ మొక్కలు, మజ్జిగ ప్యాకెట్లు అన్నీ కూడా పూర్తిగా ఏర్పాట్లు చేశాము. ఎటువంటి ఇది కలగకుండా అంటే వచ్చిన ప్రతి ఒక్క janasena క్షేమంగా వెళ్ళే విధంగా పూర్తి ఏర్పాట్లు చేశామని చెప్పి ఎమ్మెల్సీ హరిప్రసాద్ చెప్పే పరిస్థితి. ఇదే కొంత తాజా పరిస్థితి.